రైతులకు పగటిపూట నిరంతరాయంగా 9 గంటల పాటు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పారు. కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో 90 సెంట్ల విస్తీర్ణంలో 3.80 కోట్ల ఖర్చుతో నిర్మిస్తున్న 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్కు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిలతో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ 5 నెలల్లోనే ఈ స్టేషన్ను పూర్తి చేసి కల్లూరు, కొత్త కల్లూరు, పశ్చిమనాయుడుపాలెం, కాశీపురం ప్రాంతాల రైతులకు లో వోల్టేజీ లేకుండా నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేస్తామన్నారు. రైతుల అవసరాలను గుర్తించి వాటిని తీర్చే విధంగా విద్యుత్ శాఖ పనిచేస్తున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో 70,000కు పైగా సౌర విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించేలా పీఎం సూర్యఘర్ పథకంలో భాగంగా ఇళ్లపైన సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకునేలా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా పీఎం కుసుమ్ పథకంలో భాగంగా సబ్స్టేషన్లకు సమీపంలోనే సౌర విద్యుత్ను ఉత్పత్తి చేసి ఈ స్టేషన్లకు అనుసంధానం చేసి సరఫరాలో నష్టాలను నివారించి రైతులకు నాణ్యమైన విద్యుత్తును అందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు. దీనికి ముందుగా 2.30 కోట్ల వ్యయంతో నిర్మించే కురిచేడు, దేకనకొండ, మర్లపాలెం రోడ్డుకు కూడా వీరు శంకుస్థాపన చేశారు. ఆయా కార్యక్రమాల్లో దర్శి నియోజకవర్గ TDP incharge Gottipati Lakshmi, RDO Keshavardhan Reddy, AP CPDCL SE Katta Venkateswarlu, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నవధాన్యాలు తీసుకో, నవధాన్యాలు తీయమనమ్మా. నవధాన్యం పల్లెం తీసుకో, నవధాన్య పల్లెం ఉంది ఇవ్వండి అక్కడ. యోగశ్రీయాహు ప్రభాకశ్రీయా భవంతు బ్రహ్మశ్రీయాయ నమః. తాకిస్తారా వాళ్ళకి? తాకించండి. సరే, పట్టుకోండి. శ్రీయాహు ఐశ్వర్యాహు ఐశ్వర్యాయ యోగప్రదశ్రీయా బ్రహ్మశ్రీ అగ్నిశ్రీయాహు శ్రీయాహు సూరశ్యమాహు.
Sir, sir. Madam, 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 madam.
విద్యావంతైన యత్ర యోగే పురస్కరామి ఆపదముక్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భ్యో సర్వమంగళమాంగళ్యే శరణ్యే సాధకే శరణ్యే త్ర్యంబకం నారాయణ నమస్తుతే. లక్ష్మీదేవి సముద్రతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూతమస్తలోకైక దీపాంకురం. ఓం శాంతాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
Sir, sir.
తల ఒకటి కొట్టుకోవచ్చు. ఈయనెవరు ఈ కెమెరా అంతలా పైకి లేపుతీవి, పైకి అంతలా లేపు.
స్టార్ట్ చేయండి పని. జనాలు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంత రైతులు సబ్స్టేషన్ కావాలి, ఈ ప్రాంతంలో లోడ్ ఎక్కువ ఉందని అడిగారు. దాంట్లో భాగంగానే ఇవాళ నేను, స్వామి గారు, లక్ష్మి గారు వచ్చి ఇక్కడ ఈ శంకుస్థాపన చేసాం. ఇది దాదాపు 4-5 నెలల్లో దీన్ని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ గ్రామానికి కానీ ఉపయోగంలో తీసుకొస్తాం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో గడిచిన 5 సంవత్సరాలు పూర్తి నిర్వీర్యం చేశారు కాబట్టి వ్యవస్థని, ఈ వ్యవస్థను గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే ఇవాళ అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటికి సంవత్సరం కాలంలో దాదాపు 75,000 పైచిలుకు అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పంప్ సెట్ దాదాపు 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు దాదాపు 75,000 మంది, 75,000 రైతులకు ఇవ్వడం జరిగింది అనమాట. నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉంది ఆ ప్రక్రియ మాత్రం. పవర్ కూడా ఎక్కడ కూడా ఇంటరప్షన్ లేకుండా నాణ్యమైన పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం. అది కాకుండా ఇళ్ల మీద కూడా సూర్య గారు పెట్టుకోమని చెబుతున్నాం అందరికి కూడా. అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి పిఎం కుసుమ్ ద్వారా వ్యవసాయం ఇప్పుడు సబ్స్టేషన్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ ప్లాంట్ పెట్టేసి దాని ద్వారా ఉత్పత్తి చేసే కరెంటుని 11 kV feeders కానీ అట్లానే మన సబ్స్టేషన్స్ కానీ ఇచ్చి అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా పగలపూట 9 గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ ధ్యేయం. అదేవిధంగా RDSS కార్యక్రమం కానీ, అంటే 24 గంటల కరెంటు ఊరు గ్రామాల్లోకి, పొలాల్లోకి, వ్యవసాయానికి 9 గంటలు ఫీడర్ బైఫర్కేషన్ అనమాట. ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.